కార్తీక మాసంలో మొట్టమొదటి రోజున దీన్ని బలిపాడ్యమి, అదేవిధంగా Govardhana Pooja అనేటటువంటిది చేస్తారనమాట. అంటే బలి చక్రవర్తిని ఈ రోజున తలుచుకోవాలి. మూడు అడుగులు అడుగుతాడు కదా, ఒకటి భూమి మీద, ఒకటి ఆకాశంలో, ఇంకొకటేమో మరి పాతాళంలో. అంటే వామనుడు వచ్చి అతన్ని నిందించడం జరిగింది కదా, అందుకు అతనికి ఉన్నటువంటి దానశీలతకు మెచ్చినటువంటి భగవంతుడు అతనికి ఇచ్చినటువంటి వరం ఏమిటంటే సంవత్సరంలో ఒక్కరోజు అంటే ఈ పాడ్యమి రోజున భూలోకానికి వస్తాడని. అందుకని ఈ బలిపాడ్యమి రోజున స్వామి పేరు మీద ఏమి పెద్దగా పూజలు ఏం చేయరు. కానీ మామూలుగా ఎలాగూ మనం పూజ దీపారాధన చేసుకుంటాం కదా, దీపాలు పెడతాం కదా, వాకిట్లో పెట్టేటప్పుడు బలి చక్రవర్తిని తలుచుకోమంటారు. అంటే ఎవరైతే తలుచుకుంటారో వాళ్ళు ఓహో నన్ను తలుచుకుంటున్నారా అని చెప్పి చాలా సంతుష్టుడవుతారట. అందుకని దీన్ని బలిపాడ్యమి అనే పేరుతో పిలుస్తారు. ఇంకా Govardhana Pooja అనేటటువంటిది చేస్తారు. గోకులంలో ఉన్నటువంటి వారందరూ కూడాను ఇంద్రుడికి ప్రతి సంవత్సరం కూడాను ఇంద్రయాగం అనేటటువంటి పేరుతో యాగం చేస్తూ ఉండేవారట. ఇంద్రుడు దానికి సంతుష్టుడైతూ ఉండేవాట. అందరూ నన్ను పూజిస్తున్నారు కానీ ఈ కృష్ణుడేమిటి నన్ను పూజించట్లేదు అని చెప్పి అనుకుంటాట ఇంద్రుడు. ఇంద్రుడికి ఉన్నటువంటి గర్వాన్ని భంగం చేయటం కోసం నరుడుగా వచ్చినటువంటి నారాయణుడు కాబట్టి ఆయన అనుకుంటాట కృష్ణ భగవానుడు. ఇంద్రుడికి ఉన్నటువంటి ఈ గర్వం ఏదైతే ఉందో దాన్ని అంతా కూడాను మనం ప్రతి సంవత్సరం కూడా వర్షాలు పడేట్లుగా చేస్తున్నాడు ఇంద్రుడు. కాబట్టి ఈ దిక్పాలకుల్లో మనం అనుకుంటాం కదండి ఇంద్ర దిక్పాలకుడు అని, ఇంద్రుడని. కాబట్టి ఆ ఇంద్రుడికి ఉన్నటువంటి గర్వం ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా పోగొట్టాలి అని అనుకుంటాట. అనుకున్న సందర్భంలో ఇంద్రుడికేమో కోపం వస్తుందిట. అప్పుడు ఇంద్రుడు ఆ కోపాన్ని ఏ విధంగా ప్ర ప్రదర్శించాట అంటే విపరీతమైనటువంటి వర్షమట, అది రాళ్ల వర్షంట, విపరీతంగా వర్షం పడుతోందట. అలా ఎన్ని రోజులు జరిగిందిట అంటే ఏడు రోజులు జరిగిందిట. ఆ ఏడు రోజులు జరిగినప్పుడు ఆ అక్కడ ఉన్నటువంటి గోకులంలో ఉన్నటువంటి వారందరూ కూడాను ప్రతి సంవత్సరం మరి ఇంద్రుడిని పూజిస్తున్నాం మేము, మేము వెళ్ళి పూజిస్తాము అని చెప్పి కృష్ణ భగవానుడికి వాళ్ళు చెప్పారట. కృష్ణుడు ఏడేళ్ల చిన్నపిల్లవాడే, కానీ ఎందరినో ఆ రాక్షసుల్ని సంహరించాడు కదా ఆయన. ఆయనకున్నటువంటి మహత్యం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి గోకులంలో ఉన్నటువంటి వాసులందరికీ కూడాను తెలుసు కదా. ఆ గోకులంలో వారు కృష్ణ భగవానుడు ఏది చెప్తే ఆయన నోటి నుంచి ఏ మాట వస్తే అదే మాకు వేదము అన్న చందాన ఉండేవారు కదా. కృష్ణుడు చెప్తాట, మీరు పూజించవలసినటువంటిది ఇక్కడ ఉన్నటువంటి కొండని పూజించాలి మీరు ప్రతి సంవత్సరము కూడాను. ఇక్కడ ఈ ఇంద్రుడిని పూజిస్తున్నారు, ఇట్లా కాదు, ఇట్లా ఈ కొండను కూడా పూజించాలి అని చెప్పి చెప్తారట. అందుకు ఆయనకి కోపం వచ్చిందని, ఆ తర్వాత ఆ విధంగా రాళ్ల వర్షం కురిపించారని, అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడాను రక్షించడం కోసము తన చిటికెను వేలితో ఏడు రోజుల పాటు ఆ గోవర్ధనాన్ని పర్వతాన్ని ఎత్తి పట్టుకున్నాడు స్వామి అన్నమాట.
అందుకు ప్రతీకగా ప్రతి సంవత్సరం కూడాను ఇప్పటికీ కూడాను మనం గమనించినట్లయితే ఉత్తరాదినంతా కూడా అన్నకూటోత్సవం అనే పేరుతో ఒక రాశిలాగా పోస్తారు. రకరకాలైనటువంటి పిండి వంటల్ని, ఆ తీపి పదార్థాలని వీటిలన్నిటినీ కూడాను చేసుకొని మొత్తం ఒక రాశిలాగా పోసి, అంటే ఒక కొండలాగా పోసి స్వామికి కృతజ్ఞత చెప్తూ ఉంటారనమాట. స్వామిని పూజిస్తారు. అదేవిధంగా ఆవుల్ని పూజిస్తారు, గోవుల్ని పూజిస్తారు, కృష్ణ భగవాన్ని పూజిస్తారు. ఆ రోజున మనకి అండా దండగా ఉన్నటువంటి దాన్ని ఇదే మనకి పర్వతము కాబట్టి ప్రతి సంవత్సరం ఈ పర్వతాన్నే పూజించాలని కృష్ణ భగవానుడు చెప్పాడని ఆనాటి నుంచి నేటి వరకు కూడాను ఆ గోవర్ధన పర్వతానికి పూజ చేయటం అనేటటువంటిది మనం నేటికి కూడా చూస్తూ ఉంటాము. ఇది గోవర్ధన పర్వత పూజలో ఉన్నటువంటి విశేషం. స్వస్తి.